కోకాపేటలో దొడ్డి కొమరయ్య కురుమ ఆత్మగౌరవ భవనాన్ని ప్రారంభించారు CM Revanth Reddy. ఈ సందర్భంగా ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో CM Revanth Reddy మాట్లాడుతున్నారు. live చూద్దాం.
కాంగ్రెస్ పార్టీ గెలిచింది అని ఢిల్లీ గుర్తించి వారిని ముఖ్యమంత్రిని చేసింది. ఇవన్నీ కూడా మీరందరూ మీ వాళ్ళని కాపాడుకున్నప్పుడే ఇది సాధ్యమవుతుంది. ఇవాళ సామాజిక న్యాయం జరగాలి అని అంటే మీ టికెట్లు మీకు వచ్చినప్పుడు మీరు గెలిపించుకోవాలి. కొన్నిసార్లు కొన్ని ఇబ్బందులు ఉంటాయి, మనం రకరకాల వేరే వేరే పార్టీలలో ఉంటాం. కానీ ఓ సందర్భం వచ్చినప్పుడు మన సమాజాన్ని, మన సంఘాన్ని గెలిపించుకోవాలంటే మనం అందరం కూడా ఏకం కావాల్సిన అవసరం ఉంటుంది. అవకాశాలు వచ్చే వాళ్ళు ఎక్కడున్నా నడుస్తుంది, వర్గాలుగా విడిపోయినా నడుస్తుంది. ఎక్కడున్నా వాళ్ళ కొమ్ము గెలిస్తే వాళ్ళు ఒక దిక్కు ఉండాల్సిన పని లేదు. లేక లేక అవకాశం వస్తే మీరందరూ ఒక్క దిక్కును ఉండాలి, ఒక్క పక్కన ఉండాలి, ఆ వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి. అప్పుడే మీరు ఈ సమాజంలో మనుగడ సాధించగలుగుతారు. అందుకే మిత్రులారా, ఇవాళ ఎగ్గే మల్లేశం గారు చాలా విషయాలు అన్ని కలిపి కూడితే తీస్తే లెక్కలైతే అవి పది కోట్లకు కూడా వచ్చేటట్లేవు. మీరు ఎంత అమాయకులో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఎన్ని వేల మంది వచ్చారో గన్ని కోట్లు కూడా అడగలే. మీరు అడిగింది ఏది ఈ ప్రభుత్వం కాదనదు, ఈ ప్రభుత్వం మీది. ఎగ్గే మల్లేశం నాకు మంచి మిత్రుడు, బీర్ల ఐలయ్య మంచి కాంగ్రెస్ పార్టీ నమ్మకమైన నాయకుడు. తప్పకుండా మీ ఏవేవైతే అంశాలు నా దృష్టికి తీసుకొచ్చిండ్రో వాటన్నిటినీ మీకు ఇవ్వడమే కాకుండా ఇంకా భవిష్యత్తులో రాజకీయంగా, ఆర్థికంగా, సంక్షేమ పథకాలలో మీ కోటా మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాం. తప్పకుండా దొడ్డి కొమరయ్య గారి పేరు శాశ్వతంగా ఈ తెలంగాణ సమాజంలో గుర్తుండిపోయే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. గతంలో రవీంద్ర భారతిలో కార్యక్రమంలో కంచ ఐలయ్య గారి సూచన మేరకే మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ యూనివర్సిటీ అని పెట్టడం జరిగింది. వారు ఈరోజు ఏదైతే అంశాన్ని గుర్తు చేసిండ్రో తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. సహచర మంత్రివర్గ సభ్యులతోని మాట్లాడి దొడ్డి కొమరయ్య గారి పేరు ఈ తెలంగాణ రాష్ట్రంలో గుర్తుండిపోయే విధంగా కార్యక్రమం తీసుకుంటుందని మీ అందరికీ తెలియజేస్తూ, ఇంత ఆలస్యమైన వేలాది మంది ఇక్కడికి వచ్చేసి కురుమ సోదరులు వాళ్ళ అభిమానాన్ని చాటుకున్నందుకు శాశ్వతంగా మీ అభివృద్ధి కార్యక్రమాలకి ప్రభుత్వం అండగా నిలబడుతుందని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా, ధన్యవాదాలు.